జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలంలోని కమలాపూర్ గ్రామంలో మొహర్రం వేడుకలు శుక్రవారం నుండి రేగళ్ళ వారి ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. రేగళ్ళ కరుణాకర్ మాట్లాడుతూ, పూర్వం నుండి మా తాతల ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతున్న పీర్ల పండుగను ముస్లిమ్స్ అండదండలతో ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ పండుగను 9 రోజులు ఆటపాటలతో జరుపుకొని 10వ రోజు చెరువులో నిమజ్జనం చేస్తామని తెలిపారు. పీర్ల పండుగ అనేది ఒక విషాదకరమైన, అదే సమయంలో స్ఫూర్తిదాయకమైన పండుగ అని, ఇది హజరత్ హుసేన్ హసన్ రజియల్లాహుల ధైర్య సాహసాలను, త్యాగాన్ని గుర్తు చేస్తూ ప్రజలకు ఒకరికొకరు సాయం చేసుకోవాలనే సందేశాన్ని ఇస్తుందని భక్తుడు రేగొల్ల కరుణాకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూజారి మిర్జా తైమూర్ బేగ్, ఎండి తాజుద్దీన్, రేగల్ల కరుణాకర్, రేగల్ల అంజయ్య, రేగల్ల సాంబయ్య, రేగల్ల వెంకటయ్య, రేగల్ల స్వామి, పిట్టల మధుకర్, పిట్టల రవి, రియాజ్, షబ్బీర్, మైలా షబానా, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
हाँ? हमको दावत नहीं दे, हमको बुलाओ ना है तुम्हारे उसमें। हाँ? हर वक्त तुम्हारा नाम पुकारते रहते हैं। मैं साथ ही मेरे बगल में रखते रहता हूँ। हाँ? क्या किया? 2 साल होता है, 2 साल होता है, सच है या झूठ है? 2 साल होता है। इमाम हुसैन की दरबार के सामने क्यों नहीं? हाँ? बताओ, 2 साल, 2 साल से देख के तीसरा साल का हमें
2 సంవత్సరాలు అవుతుందట. నెక్స్ట్ ఇయర్ చేద్దాం.
हाँ?
अनेक साल का साहब।
आते साल।
हाँ సార్.
हाँ? 3 साल में नहीं लेने वाले हमें।
हाँ जी.
हाँ?
3 సంవత్సరాలు తీసుకోరట.
बताओ।
ఇప్పుడు 3 సంవత్సరాలు తీసుకోరట మరి ఆ దేవుడు.
हाँ? बताओ मेरे साथी, सब मालूम हो तो, हाँ? इस दुनिया
పీర్ల పండుగ గత పూర్వం నుండి, అంటే మా తాత ముత్తాతల నుండి, ప్లస్ మన పూజారి చోట పటేలు గత ఒక 30 సంవత్సరాల కాల వ్యవధిలో నుంచి ఈ పీర్ల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. భక్తులంతా చాలా అనేక మంది. ఫస్ట్ ఒకటే పీరి ఉండే, తర్వాత రెండు పీరీలు అయినాయి, తర్వాత నాలుగు అయినాయి, తర్వాత ఐదు అయింది. అంటే అంచెలంచెలుగా ఈ పండుగను బాగా ఉధృతం చేయబడుతుంది. ఈ మొత్తం టోటల్గా ఈ ఊర్లో అందరూ చాలా భక్తులంతా ఎదురు వచ్చి వాళ్ళు కుడుకలు, పూజలు అన్నీ చేసుకోవడం జరుగుతుంది. ఇది చాలా 30 ఏళ్ళ సంవత్సరాల క్రితం నుండి ఈ పీర్ల పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
పోయిన సంవత్సరం కూడా ఒక పీరి దొరికింది.
గత పోయిన సంవత్సరము పిట్టల మధు అనే ఒక ముదిరాజు క్యాండిడేట్ ఆ పొలంలో దున్నడం వలన వాళ్ళ నుంచి అక్కడ ఎల్లుడితే మళ్ళీ అక్కడికి పోయి పూజారి డప్పులతోని అరంబడితోని ఆ పీరిని
తీసుకొచ్చి ఈ సంవత్సరం కొత్తగా
తీసుకొచ్చి ఈ సంవత్సరం కొత్తగా పెంబర్తిలో అక్కడ జీవంచి పతిమ చేయించడం జరిగింది.
జయశంకర్, మేము ఇక్కడ పూజారి కార్లం. మేము ప్రతి సంవత్సరం మంచిగా ఘనంగా అందరి సహకారంతో పీరి నిల్చుండబెట్టి మంచిగా అందరి సమక్షంలో అందరు జరుపుకోవడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఒక్కో సంవత్సరం కన్నా ఒక సంవత్సరం ఘనంగా ఉంటుంది. అందరూ సహకారంతో ఇక్కడ అందరూ సహకరిస్తారు. అందరి సహకారంతో మంచిగా జరుపుకొని అందరం సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది.